Nageshwar గారు, సార్ 2019 ఎన్నికల ముందు కోడికత్తి కేసు అవ్వచ్చు, వివేక హత్య కేసు అవ్వచ్చు, ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డికి ఉపకరించాయి ఆ సింపతి అనేది. సో ఇప్పుడు కూడా chandrababu నాయుడు ఎన్నికలు ఇంకా 3 రోజులు ఉంది అనగా జైల్లో నన్ను చంపాలి అని చూశారు అంటూ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు సార్. సింపతి కోసమా దేనికోసం ఏమనుకోవాలి?
సింపతి కోసమే చేస్తారు, ఇంకా దేనికోసం చేస్తారు? ఆటోమేటిక్ అండర్స్టూడ్ కదా. అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి పైన గులకరాయి దాడి ఉంది, నిన్న ఆర్ కృష్ణయ్యపై దాడి.
Sir, yes sir,
so కొంత దాడులు జరిగాయి కదా అనేది ఒక ఫ్యాక్టరు. దాడులు జరుగుతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అన్నాడు కదా, నన్ను chandrababu నాయుడు చంపడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారని.
yes sir,
కానీ ఇది జైల్లో chandrababuను చంపే ప్రయత్నం చేస్తున్నాడు ఇప్పుడు కాదు. వాస్తవంగా chandrababu నాయుడు అరెస్ట్ సమయంలో కూడా లోకేష్ అనుమానాలు వ్యక్తం చేశారు కూడా. సో కానీ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఈ ఎన్నికల ప్రచారం మొత్తంలో chandrababu నాయుడిని అరెస్ట్ చేయడము అనే అంశము అసలు ఎక్కడ డిబేట్లో లేదు. మీరు అది జగన్ ఉపన్యాసాల్లో పెద్దగా కనిపించలేదు, అలాగే మీకు chandrababu ఉపన్యాసాల్లో కూడా ఎక్కడ కనిపించలేదు. మొదటిసారి నన్ను జైల్లో పెట్టారు అన్నది ఎన్నికల అంశంగా లేదు, ప్రధాన ప్రస్తావనగా లేదు.
sir.
ఎన్నికల ఎజెండాలు ఎక్కడన్నా ఏదైనా ఒక ఉపన్యాసాలు అనుంటే అనుండొచ్చు, కానీ chandrababu అరెస్టు అనేది ఒక ఎలక్టోరల్ ఎజెండాగా ఉంటుంది అని చాలామంది ఊహించారు. కానీ అది ఎక్కడ ఎలక్టోరల్ ఎజెండా కాలేదు. బహుశా మరి దానివల్ల ప్రయోజనం లేదని అనుకున్నారేమో తెలియదు. ఈవెన్ amaravati చుట్టూ కూడా ఎన్నికలు జరగడం లేదు. మీరు గమనిస్తే amaravati గురించి మేనిఫెస్టోలో చెప్పిన అక్కడ ఇక్కడ ఉపన్యాసాల్లో వచ్చిన అసలు రాష్ట్ర ఎన్నికలు amaravati పైన రెఫరెండం లాగా ఉంటాయి అని భావించారు. సో మీకు amaravati కావాలా, మూడు రాజధానులకు కావాలా? మూడు రాజధానులకు కావాలంటే జగన్కు ఓటేయండి, amaravati కావాలంటే chandrababu ఓటేయండి అనే రీతిలో అది ఎజెండాగా ఉంటుంది అనుకున్నారు. అన్ఫార్చునేట్లీ అది ఎజెండాగా లేదు. అలాగే ప్రతి ఒక్క హోదా, విభజన హామీలు bjpతో tdp కలుస్తాయి కనుక వైసీపీకి ఒక ఆయుధం, కానీ వైసీపీ కూడా దాన్ని ఒక ప్రధాన ఎజెండాగా చేయలేకపోతుంది. భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్న tdp-janasena కూడా bjp నుంచి కనీసం రాష్ట్రానికి ఇంకో మేము ఇది చేస్తాము అని ఒక్క హామీ కూడా, మేము ఇప్పుడు మోడీ ఉపన్యాసాలు ఎక్కడా మీరు ఆంధ్రప్రదేశ్ డిమాండ్లు ఏవి ఎజెండాలు లేవు. నాలుగోది మీకు విశాఖ స్టీల్ ప్లాంట్, pawankalyan వెళ్ళి మద్దతు ప్రకటించారు. అసలు ఆ స్టీల్ ప్లాంట్ పోరాటం ఇన్ని రోజుల నుంచి జరుగుతుంది. అన్ఫార్చునేట్లీ స్టీల్ ప్లాంట్ అనేది ఎజెండాలో లేదు. మీకు ఆంధ్రప్రదేశ్ ఎజెండాలో రేపో మాపో స్టీల్ ప్లాంట్ మూసేస్తారు కూడా అంటున్నారు. గంగవరం పోర్టులో కార్మికుల సమ్మె వల్ల బొగ్గు సప్లై ఆగిపోయి అసలు స్టీల్ ప్లాంట్ మూతపడేటువంటి ప్రమాదం కూడా వచ్చింది. అంత ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు అని ఉపన్యాసాలు ఇచ్చారు, కార్మికుల పోరాటానికి మా మద్దతు అన్నారు, అన్నీ అన్నారు. ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఎలక్షన్ ఎజెండా లేదు, మీకు ఆశ్చర్యం వస్తుంది. సో ఎలక్షన్ ఎజెండా అల్లా ఇంకో నన్ను చంపేటట్టున్నారు, నిన్ను చంపేటట్టున్నారు, ఎలక్షన్ ఎజెండాలల్లా ఈ గోలనే తప్ప కాంక్రీట్గా amaravati చుట్టూ ఎన్నికల ఎజెండా లేదు, మీకు విశాఖ స్టీల్ ప్లాంట్ చుట్టూ ఎన్నికల ఎజెండా లేదు, విభజన హామీల చుట్టూ లేదు. పోలవరంపై కూడా విమర్శలు తప్ప పోలవరం పూర్తి చేస్తారు, ఎలా పూర్తి చేస్తారు, రోడ్ మ్యాప్ ఏంటి అనేది లేదు. పోలవరములో అవినీతి అని గతంలో మోడీ chandrababu నాయుడు అన్నాడు, ఇప్పుడు జగన్ అంటున్నాడు, తేడా ఏం లేదు. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాలకు సంబంధించిన మౌలికమైన అంశాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మౌలిక అంశాలు ఇంత ఎన్నికల గోలలో ఎజెండాలో కనిపించడం లేదు, వినిపించడం లేదు. ఏంటి ఎమోషనల్ ఇష్యూస్తో రాజకీయం జరపడం, ఇప్పుడు నా భావోద్వేగాలతో రాజకీయం చేయడం అనేది రాజకీయ పార్టీలకు అలవాటైపోయింది. ఆ భావోద్వేగాలు ఎంత ప్రజలపై ప్రభావం చూపుతాయన్నది నేను చెప్పలేను, కానీ ప్రజల జీవితాలకు ఏది ఉపయోగపడవు. ప్రజల జీవితాలకు ఉపయోగపడేది ఓ రాజధాని, ఓ స్టీల్ ప్లాంటు, ఓ విభజన హామీ, ఇవి కదా ప్రజల జీవితాలకు మార్పు తెచ్చేది. ఆ రకమైన ప్రయత్నం అది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్లో ఉపాధి అవకాశాలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వనరులు ఉపయోగించుకొని రాష్ట్రాన్ని ఒక అద్భుతమైన ఆర్థిక ప్రగతి వైపు నడిపే ఒక ప్రణాళిక, ఇలాంటి అంశాలపైన ఎక్కడా చర్చ లేదు. దానివల్ల ఏమవుతుంది అంటే అల్టిమేట్గా ఎన్నికల్లో ఏదో ఒక పార్టీ గెలుస్తుంది, కానీ ప్రజలు మాత్రం ఓడిపోతారు.